రైట్, మంత్రి కొండా సురేఖ అయితే ఈరోజు మళ్ళీ ఒక వ్యాఖ్యలు చేసింది. అయితే ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆరు గ్యారంటీ పథకాలు ఇంకా అమలు కాలేదంటూ ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెడుతున్న సందర్భంలో పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో కూడా ఈరోజు ఆమె ఎంపీ ఏదైతే వరంగల్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలంటూ ఈరోజు ప్రచారంలో పాల్గొంటూ ఆమె ఆరు గ్యారెంటీలు ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ప్రోటోకాల్ ఉండాలి, అందుకే వరంగల్ ఎంపీగా నీలం మధుని గెలిపించాలని చెప్పి కొండా సురేఖ చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికేదో ఆరు గ్యారంటీ పథకాలు అమలైపోతున్నాయి రాష్ట్రంలో. ఇప్పుడు ప్రస్తుతానికి ఎంపీ ఎన్నికల సందర్భంగా అవి కొద్దిగా హోల్డ్లో పడ్డాయి. ఇక ఎంపీ ఎలక్షన్లో గెలిచిన తర్వాతనే ఆరు గ్యారంటీల పథకాన్ని అయితే మనం అమలు చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆమె చెప్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఓటర్లను ఇది మభ్యపెట్టే ప్రయత్నమా, లేదంటే ఆరు గ్యారంటీ పథకాలు ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తేనే ఆరు గ్యారంటీ పథకాలు అనేటివి ప్రజల్లోకి అమలవుతాయన్న సంకేతాన్ని అయితే ఆమె చెప్తున్నటువంటి విషయం అయితే మనకు అర్థమవుతుంది. దీన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా అయితే ఆరు గ్యారంటీ పథకాలు ఎంపీ ఎలక్షన్లలో అన్ని ఏదైతే పదిహేడు పార్లమెంట్ తెలంగాణ వ్యాప్తంగా కూడా పదిహేడు పార్లమెంట్లో పరిధి మొత్తం అభ్యర్థులను కూడా కాంగ్రెస్ అభ్యర్థులని గెలిపిస్తేనే ఆరు గ్యారంటీలు అమలవుతాయన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి నుంచి చూసుకుంటే మంత్రులు అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఇదే కాన్సెప్ట్ని కూడా ప్రజల్లో చెప్తున్న పరిస్థితి. అంటే వాళ్ళని ఒక కన్ఫ్యూజన్లోకి ఓటర్లోనే అరే ఎమ్మెల్యేకి గెలిపించిన వెంటనే ఈ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి అందుకే ఆరు గ్యారంటీ పథకాలు అమలు కాలేదేమో, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వస్తేస్తే ఎంపీగా గెలిపించిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలు పథకాలు అమలు అవుతాయి అనే ఆలోచన ప్రజలు చేస్తారనే ఉద్దేశంతోనే ఎంపీగా ప్రతి క్యాండిడేట్ని కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి ఈరోజు కొండా సురేఖ కూడా ఈరోజు మాట్లాడి ఇంతకుముందు ఇదే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ న్యూస్.
పార్లమెంట్ లో ఒక శక్తి వస్తది. ఎందుకంటే ఏ నియోజకవర్గానికి పోయినా ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే అక్కడ మన ఎమ్మెల్యేలు లేరు, మనం పోయి కనీసం అక్కడ నించోడానికి కూడా అవకాశం లేదు. అదే ఎంపీగా నీలం మధును గెలిపించినట్టయితే ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కార్యక్రమం అయినా కూడా ఆయన వేదిక మీద కూర్చుంటే మన లీడర్లందరూ కూడా ఆయన వెనుక నిలబడి ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రోటోకాల్ అనేది మనకు చాలా ముఖ్యం. ప్రోటోకాల్ లేకపోతే మనం ఏం చేసినా కూడా ప్రతిపక్షాల చేతుల్లోకి వెళ్ళిపోతుందనే విషయాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా.
చేసి.
పార్లమెంట్ లో ఒక శక్తి వస్తది. ఎందుకంటే ఏ నియోజకవర్గానికి పోయినా ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే అక్కడ మన ఎమ్మెల్యే లేరు. మనం పోయి కనీసం అక్కడ నించోడానికి కూడా అవకాశం లేదు. అదే ఎంపీగా నీలం మధును గెలిపించినట్టయితే ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కార్యక్రమం అయినా కూడా ఆయన వేదిక మీద కూర్చుంటే మన.